నేను మందార కొమ్మలు ఎలా నాటాలో నేను నాటి చూపిస్తాను. మీరు మందార కొమ్మలు నాటేటప్పుడు మీరు ముదురు కొమ్మను తీసుకోవాలి. చూడండి, ముదురు కొమ్మ అయితే ఇంకా ఇది కొంచెం సన్నగా ఉంది. ముదురు కొమ్మను తీసుకుని ముదురు కొమ్మకి అటు ఇటు ఉన్న ఈ కొమ్మలు కట్ చేసేయాలి. అదే ఇదే అదే విధంగా మొత్తం కొమ్మలన్నీ తీసేద్దాం. కొమ్మలు పూర్తిగా సైడ్ ఉండే కొమ్మలు, అదేవిధంగా ఆకులు అన్నీ తీసేసుకుని ఇలాగా కా కాండం మాత్రమే ఉండేలాగా తీసుకోవాలి. ఇవి మూడు కూడా మూడు వెరైటీలు మందారాలు. సో ఈ మూడు కొమ్మల్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు మట్టిలో దీన్ని పాతి పెట్టాలి.
ఇలాగా నాటుకోవాలి కొమ్మల్ని. అదే మనం నేల మీద వేసేటప్పుడు మందార మొక్కలు.
ఇప్పుడు కూడా కొమ్మని క్రాస్గా భూమిలోకి క్రాస్గా పెడితే భూమిలో త్వరగా వస్తుంది. కుండీల్లో కొంచెం త్వరగా రావడం కష్టం, ఫెయిల్ కూడా అవ్వచ్చు, రాకపోవని కూడా అవ్వచ్చు. చూస్తాను, ట్రై చేసాను నేను ఇది వరకు వచ్చినాయి, అందువల్ల ఇప్పుడు కూడా వేసాను, చూస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.